మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మనమందరం బాగున్నాం. దేవుని కనికరమును బట్టి, దేవుని యొక్క ఉన్నతమైన వాత్సల్యమును బట్టి మనం ఈ రీతిగా ఈ దినాలలో నడిపించబడుతున్నాం. మరొక దినాన దేవుని పరిశుద్ధ లేఖనములను మనం కొద్ది నిమిషాలు ధ్యానించుకోవటానికి ప్రభు మనకు సహాయం చేసి ఉన్నారు. ఆది కాండము యాభైవ అధ్యాయము ఇరవయో వచనం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, ఈ మాటను మనము చాలాసార్లు నేర్చుకొని ఉండవచ్చు, చదువుకొని ఉండవచ్చు. యోసేపు గారి చరిత్ర, యాకోబు కుమారులు పన్నెండు మంది, మరి వారి కుమారులు ఆ జీవిస్తున్న దినాల్లో, అంటే ఆరంభంలో వారు చిన్నతనంలో యోసేపు గారికి వచ్చిన కలను బట్టి వారి అన్నలతో, వారి తండ్రి గారితో, వారితో పంచుకున్నప్పుడు వారు ఎంతో మరి ఆయన మీద అసహ్యపడినారు, అసూయపడినారు. నీవు మమ్మల్ని ఏలువాడి అంత మాత్ర పోడువా అని అనుకున్నారు. మరి అన్నలైతే ఇక ఇంకా కొంచెం నాలుగు అడుగులు ముందుకు వేసి ఆయన్ని చంపజూశారు, గోతిలో వేశారు, మిద్యానీయులకు అమ్మివేశారు. మరి చాలా చరిత్ర జరిగింది కదా. మనము ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, మనము కలిగి ఉన్న ఈ దేవుని నుండి మనలను ఎడబాసేది ఏది కూడా ఉండదండి. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తూ ఉన్నారనే సంగతిని మనం కనుక అర్థం చేసుకుంటే, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అనే సంగతిని మనం అర్థం చేసుకుంటే దేవుని సన్నిధిలో ఎంత ధైర్యంగా ఉంటాం. యోసేపు తన అన్నలతో అంటూ ఉన్నారు. యోసేపు చరిత్ర అంతా కూడా మారిపోయినది. ఎందుకంటే కారణం ఏంటంటే దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నారు.
యోసేపుకు తోడుగా ఉన్నారు. యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నారు కనుకనే వారి అన్నలు కీడు చేయాలని చూశారు, చంపాలని చూశారు, మరి చాలా వారి ప్రయత్నాలు చేశారు. తర్వాత పోతీఫరు భార్య అవమానపరిచింది, తర్వాత చెరసాల్లో వేశారు. ఇవన్నీ ఏమీ ఆయన యొక్క ఆశీర్వాదమును, ఆయన యొక్క అభివృద్ధిని ఆపలేకపోయినాయి. కానీ చివరికి అవన్నీ కూడా మేలుకే మార్చిన దేవుడు నమ్మదగిన వారై ఉన్నారు. హల్లెలూయా. దేవుడు ఎంత మంచి దేవుడు. కనుక మనుషులు మనల్ని ఒకవేళ నిందించవచ్చు, మనుషులు మనల్ని దూషించవచ్చు, మనుషులు మనల్ని అర్థం చేసుకోలేకపోయి ఉండొచ్చు, సాతాను సంబంధమైన క్రియలు ఒకవేళ ఆటంకపరచబడి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మనలను పిలిచిన నమ్మదగిన దేవుడు ఏది ఏమైనా అది మన మేలు కొరకే దానిని స్థిరపరుస్తాడనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏది జరిగినా మన మేలు కొరకే, ఏది జరిగినా మన మేలు కొరకే దానిని చేసే దేవుడుగా నీవు నేను మనం ఆరాధిస్తున్న దేవుడై ఉన్నారు. ఏదైతే ఎదుర్కొంటూ ఉన్న సమస్య అయి ఉన్నదో, మరి స్థితిగతులై ఉన్నవో అవి మన మేలు కొరకే జరుగుతాయి. దేవుడు తప్పకుండా మనల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఈ రోజు అంతట్లో ఈ మాటని ధ్యానించుకుందామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభా, గొప్ప దేవ, మీకు వందనాలు స్తోత్రాలనైనా మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరొక దినాన్ని మేము ఉన్నతమైన మాటను నేర్చుకోవటానికి కృప చూపినారు. ఏమి జరిగినప్పటికీ మా మేలు కొరకు దాన్ని మార్చే దేవుడు మీరున్నారు ప్రభా. మా భవిష్యత్తు అంతయు కూడా మీ ఎదుట బాహాటముగా ఉన్నది. మీరు సమస్తం మేలు కొరకు సమకూరి జరిగిస్తారు. ప్రియ బిడ్డలను దర్శించండి, మమ్మల్ని అందరినీ బలపరచండి. ఈ దినమంతా ఈ మాటతోనైనా ధ్యానిస్తూ మీ సన్నిధిలో ఎదుగునట్లుగా సహాయం చేయండి. పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మీరే మీ గొప్ప కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you.